హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరికీ ఆల్ the best అండి. డిఎస్సికి సంబంధించి ఈరోజు మనం కొంత ఇన్ఫర్మేషన్ అనేది మనం తెలుసుకుందామండి. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిఎస్సికి సంబంధించి ముఖ్యమైన అప్డేట్స్ రావటం జరిగిందండి. దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఈరోజు మనం తెలుసుకుందాం. రాష్ట్రంలో మొత్తం డిఎస్సి పోస్టులు ఏంటంటే 16,347 టీచర్ పోస్టులకు సంబంధించి ప్రభుత్వం భర్తీ చేయనుందండి. మన సీఎం చంద్రబాబు గారు బాధ్యతలు చేపట్టిన వెంటనే తొలి సంతకం డిఎస్సి ఫైల్ పైనే సంతకం చేశారు. దీనికి సంబంధించి నోటిఫికేషన్ త్వరలో ఇవ్వనున్నారండి. 16,347 పోస్టుల్లో హెచ్జిటి 6,371 పోస్టులు ఉన్నాయండి. పీఈటీ ఏమో 132 పోస్టులు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 7,725 పోస్టులు ఉన్నాయండి. టీజీటీ ట్రైన్ అండ్ గ్రాడ్యుయేట్ పోస్టులకు సంబంధించి 1,781 పోస్టులు ఉన్నాయండి. పీజీటీ పోస్టులు గ్రాడ్యుయేట్కి సంబంధించి 286 పోస్టులు ఉన్నాయండి. ప్రిన్సిపల్కి సంబంధించి 52 పోస్టులు ఉన్నాయి. మొత్తం ఈ ఖాళీలు పూర్తి చేయనున్నదండి ప్రభుత్వం. టెట్కి సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి పోస్టులు భర్తీ చేస్తారా, లేదా ఆల్రెడీ టెస్ట్ నోటిఫికేషన్ రన్నింగ్లో ఉంది కదా, దానికి సంబంధించి ఫలితాలు ఒక్కటే విడుదల చేయవలసి ఉంది. ఫలితాలు విడుదల చేసిన తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి ఈ ప్రాసెస్ను ముందుకు తీసుకువెళ్తారనేది తెలియవలసి ఉందండి. మరి తెలంగాణ మాదిరిగానే ఆంధ్రప్రదేశ్లో కూడా టెట్ ప్రతిపాదన అభ్యర్థుల నుండి వచ్చినట్లయితే ఇంకొక టెట్ కండక్ట్ చేసే అవకాశం ఉందండి. అది మీ చేతుల్లో ఉంది. డిఎస్సికి ప్రిపేర్ అయిన వాళ్ళే గవర్నమెంట్కి తెలియజేయాల్సి ఉంటుందండి. ఆల్రెడీ చాలాసార్లు రాసి స్కోర్తో చాలామంది అభ్యర్థులు నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్తుందో మరికొన్ని రోజుల్లో ఇన్ఫర్మేషన్ వస్తుందండి. ఆ ఇన్ఫర్మేషన్ రాగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను తర్వాత వీడియో ఏంటంటే డిఎస్సి అనేది ఏ సబ్జెక్ట్కి ఎన్ని మార్కులు వస్తాయి అనేది తెలియజేయడం జరుగుతుందండి. ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది కూడా చెప్పడం జరుగుతుంది. నేను కూడా గవర్నమెంట్ టీచర్నే. 2012లో నాకు జాబ్ వచ్చింది. ఇలాంటి విషయాలు మీకు తెలియాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుందండి. మీకు నచ్చితే దాన్ని ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అంతేనండి. Thank you అండి. Thank you so much.